ఒక ఊళ్ళో శకుంతల అనే ఓ పెద్దావిడ ఉండేది. కాస్త ఆస్తిపరురాలు. శకుంతలకి ఒక కొడుకు, ఒక కూతురు. కొడుకు పేరు కృష్ణ, కూతురి పేరు రాణి. తన కూతురిని గొప్ప ధనవంతుడికిచ్చి అంగరంగ వైభవంగా పెళ్లి జరిపించింది. అక్కడ తన కూతురు ఆనందంగా ఉండేది. ఇలా ఉండగా ఒకరోజు, అమ్మా, నేనొక అమ్మాయిని ప్రేమించాను.
ఏంటి కృష్ణ నువ్వు చెప్పేది?
అవునమ్మా, నేనొక అమ్మాయిని ప్రేమించాను. తన పేరు జానకి. తను చాలా మంచి అమ్మాయి, కానీ తనకెవ్వరూ లేరు. తాను ఒక అనాథ. నేను తనని వివాహం చేసుకుంటాను.
ఎట్టి పరిస్థితుల్లో నేను వివాహానికి ఒప్పుకోను. నువ్వు నేను చూపించిన అమ్మాయిని మాత్రమే వివాహం చేసుకోవాలి.
అమ్మా, జానకి నిదానమైన మనస్తత్వం గలది, చాలా అందమైన అమ్మాయి. నువ్వొక్కసారి తనని చూస్తే నీకే అర్థమవుతుంది.
నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా? నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా నీ వివాహానికి ఒప్పుకోను.
నువ్వవునన్నా కాదన్నా నేను ఆ అమ్మాయిని వివాహం చేసుకుంటాను. అలా ఆ విషయాన్ని తల్లితో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కృష్ణ.